ఈ వీడియో కోసం మీరు కేటాయించిన ఐదు నిమిషాలకి thanks. ఈ ఐదు నిమిషాలు మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులను తీసుకురాబోతుంది. వీడియోనైతే జాగ్రత్తగా వినండి. మీరు ఎంత ప్రయత్నించినా గెలుపు దక్కడం లేదా? మిమ్మల్ని మీరు ఒక లూజర్ అనుకుంటున్నారా? ఏ మాత్రం కాదు. ప్రయత్నించిన వాడు ఓడిపోయినా కూడా విజేతే. ఈ వీడియోతో మీ కథ పూర్తిగా మారిపోతుంది. రేపటి నుండి గెలుపుకు మీరే ఒక ఉదాహరణ అవుతారు. అందరి జీవితం ఒకేలా ఉండదు. జీవితం ఎవరికీ అంత సులభమైనది కాదు అని ఆనాడే శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. అంటే నీకు మాత్రమే కష్టాలు ఉన్నాయి, వేరొకరికి లేవు అనుకుంటే పొరపాటే. ఎవరి జీవితం వారిదే, ఎవరి కష్టాలు వారివే. ప్రతి ఒక్కరి జీవితంలో ఆటుపోట్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఎదురొడ్డి నిలబడిన వాడే విజేత అవుతాడు. ఈ రోజు నీది కాకపోవచ్చు, నిన్న నీది కాకపోవచ్చు, మొన్న కూడా నీది కాకపోవచ్చు, కానీ ఒక రోజు అనేది వస్తుంది. ఆ రోజున నువ్వు వెనుతిరిగి చూడవు. అది జరగాలంటే ప్రయత్నం అనేది ఉండాలి. ఎన్నిసార్లు ప్రయత్నించినా గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో మాత్రం ఓడిపోవద్దు. ఒక లక్ష్యాన్ని సాధించడానికి చేసే ప్రతి ప్రయత్నం మీలో పట్టుదలను తెలియజేస్తుంది. విజయం సాధించకపోయినా ప్రయత్నం చేసినప్పుడు మనకు కొత్త అనుభవాలు, నేర్పులు, జ్ఞానం లభిస్తాయి. ఓటమి అనేది ముగింపు కాదు. ఓటమి అనేది మళ్ళా ప్రయత్నించడానికి ఒక అవకాశం. వ్యక్తులు, పరిస్థితులు, కాలం నీ శత్రువులు కానే కాదు. నీ ఓటమినే నీ శత్రువు అనుకో. నీ ఓటమి ఎంత గొప్పగా ఉంటే అంతకు మించిన ప్రయత్నం చెయ్యి. ఓటమితో పోరాడుతూనే ఉండు. ఆ తర్వాత నీకు దక్కే విజయం చరిత్రలో నిలిచిపోతుంది. ఇది జరగని పని, ఇది అసాధ్యం అనుకునే వారికి నువ్వే ఒక ఉదాహరణగా ఉంటావు. నీ గెలిపే ఒక సమాధానంగా ఉంటుంది. మన ప్రయత్నంలో లోపం లేనప్పుడు మనం ఓటమి చెందిన కొన్నిసార్లు పరిస్థితులే మళ్ళీ మనకు అవకాశాలను కల్పిస్తాయి. ఎలా అంటే ఉదాహరణకు ప్రపంచంలో జరిగిన తాజా సంఘటనల్ని వివరించుకుందాం. ఇప్పుడు బ్రిటన్ ప్రధానిగా బోరిస్ జాన్సన్ రాజీనామాతో అక్కడ ఎన్నికలు వచ్చాయి. భారత సంతతికి చెందిన రిషి సునక్ కూడా పోటీలో నిలబడ్డారు. అయితే రిషి సునక్ మనవాడు కాదు, అతడి తప్ప వేరే ఎవరికైనా ఓటు వేసి గెలిపించండి అని జోరుగా ప్రచారం సాగింది. లిజ్ ట్రస్ గెలిచింది, రిషి ఓడిపోయాడు. సరిగ్గా చెప్పాలంటే పోరాడి ఓడారు. కానీ నలభై ఐదు రోజులకే పరిస్థితులు పూర్తిగా మారాయి. ప్రధానంగా లిజ్ ట్రస్ తప్పుకోవడంతో మాకు ఏ దిక్కు లేదు, ఇక మీరే దిక్కు అని రిషి సునక్ వైపు అందరి కళ్ళు చూశాయి. ఆయన ప్రధాని అయ్యారు. మనది కాని గడ్డపై కూడా జెండా పాతారు, చరిత్ర లిఖించారు. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రయత్నంతో పాటు ఓపిక ఉండాలి, ఆశావాద దృక్పథం ఉండాలి. ప్రధాని కోసం ప్రయత్నం చేశాడు కాబట్టే ఆ పదవి దక్కింది. ఆ ప్రయత్నం అనేది లేకపోతే ఏం జరుగుండేదో ఒకసారి ఆలోచించండి. మరో ఉదాహరణ, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్. మనం గెలవలేం అనుకున్న మ్యాచ్ లో గెలిచేందుకు ప్రయత్నిద్దాం అనే తీరుగా ఆట సాగింది. చివరకు గెలిచాం కదా. నిలకడ లేకుండా రెండేళ్లుగా సరైన ఆట కనబరిచిన విరాట్ ప్రయత్నం చేస్తూ చేస్తూ చివరకు హీరోగా నిలిచాడు. కాబట్టి మన చుట్టూ సంఘటనలే మనకు స్ఫూర్తి, మన ఓటమే మనకు అవకాశం. ప్రయత్నించండి, పోరాడి ఓడతాం లేదా గెలుస్తాం. ఓటంలో పాఠాలు నేర్చుకోండి, మళ్ళీ ప్రయత్నించి గెలవండి. చివరికి గెలవడం అయితే కన్ఫర్మ్.